మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. మూడు రోజులుగా కురుస్తున్న కుంభవృష్టి వర్షంతో విజయవాడ అంతా కూడా నీట మునిగింది. ఇక ఇదే నేపథ్యంలో ఆ ప్రకాశం బ్యారేజ్ ఏదైతే ఉందో ఇది బీటలు వారినట్టు కూడా తెలుస్తుంది. ఈ ప్రకాశం బ్యారేజ్ కు సంబంధించి రెండవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. ఇక ఇదే నేపథ్యంలో రైల్వే స్టేషన్ కూడా నీట మునిగింది. ఇక బ్రిడ్జ్ కి అతి సమీపం వరకు కూడా నీరు చేరడం మనం క్లియర్ గా చూడొచ్చు. ఇక అలానే ఎక్కడెక్కడ నుండో ఈ వరదకి బోట్లు కూడా కొట్టుకొచ్చి ఆ అక్కడికక్కడ స్ట్రక్ అయిపోవడం, ఇక అలానే పన్నెండు గేట్లు ఎత్తివేయడం కూడా మనం ఆ మనకి ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఇదే నేపథ్యంలో కుంభవృష్టి వర్షానికి విజయవాడ అంతా కూడా స్తంభించిపోయింది. అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటికి ఎవరిని కూడా రావద్దు అంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ ఎవరైతే ఉన్నారో ఆయన మొత్తం ఎక్కడైతే విజయవాడలో నీట మునిగిన ప్రాంతాలు ఉన్నాయో అక్కడికి చేరుకొని వీధి పొడవునా కూడా నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, రెండు మూడు గంటల్లో మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే బాధ్యత నాది అంటూ కూడా ఆయన ప్రతి ఒక్కరికి కూడా ధైర్యం ఇచ్చే ఆ సిచ్యువేషన్ ని మనం చూడొచ్చు. ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అంతటి వర్షం, అంతటి ఆ ప్రవాహంలో కూడా అంత ఉధృతంగా ఉన్న నేపథ్యంలో కూడా ఆ ఆయన అరవై ఏళ్ళ వయసులో, అరవై పైచిలుకు వయసులో కూడా ప్రయాణం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేనున్నాను అనే ధైర్యాన్ని అయితే చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఇక దారి పొడవునా కూడా ప్రజలు తమ తమ సమస్యల్ని తెలియజేసుకుంటూ బోర్న విలపిస్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో పసిపిల్లలకి ఇబ్బందులు కలుగుతున్నాయంటూ కూడా వారు వాపోతున్నారు. విజయవాడలో ఏదైతే కుంభవృష్టి వర్షం కురుస్తుందో ఆ దీని నేపథ్యంలో ముందుగానే సురక్షిత ప్రాంతాలకు కొంతమందిని ఆ తరలించినట్టయితే మనకు క్లియర్ గా తెలుస్తుంది. అయితే ఇంత ఇదిగా ఆ నీట మునుగుద్ది అని గ్రహించలేని వాళ్ళందరూ కూడా అక్కడికక్కడ స్ట్రక్ అయిపోయారు. వీటిని వీరిని కూడాను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఆ కార్యక్రమం అయితే చేపట్టారు. అందులో చంద్రబాబు నాయుడు గారు ఆ సఫలీకృతం అవుతున్నట్టు మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఇక దారి పొడవునా కూడా ప్రజలకి ఆయన నేనున్నాను, మీరు భయపడకండి, మీకు అండగా నేనుంటాను అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఇదే నేపథ్యంలో బ్యాటరీ ఆ ఏవైతే ఎలక్ట్రిక్ బోట్లు ఉంటాయో అవి కూడా చేరుకున్నాయి. ఆ ఎలక్ట్రిక్ బోట్లలో ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఆ ఎప్పుడు కని విని ఎరుగని ఆ విధంగా ఆ ఏదైతే ప్రకాశం బ్రిడ్జ్ ఉంటుందో ఆ బ్రిడ్జ్ కి దాదాపు చేరువలో, అంటే ఆ ఇంకొంచెం నీరు కనుక చేరితే ఆ బ్రిడ్జ్ మునిగిపోయే ఆ ఈ విధంగా నీరైతే చేరుతుంది. ఇక ప్రకాశం బ్రిడ్జ్ కి ఆ డ్యామేజ్ కూడా అయినట్టు మనకి ఆ క్లియర్ గా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సో ప్రకాశం బ్రిడ్జ్ ఆ సమీపంలో ఉన్న వాళ్ళకి అలానే ప్రకాశం బ్రిడ్జ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడాను ఆ డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేసింది గవర్నమెంట్. మనం క్లియర్ గా చూడొచ్చు. ఆ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరిని కూడా ఆ కలుస్తూ నేనున్నాను అంటూ ధైర్యం చెప్తున్నారు. అక్కడ చాలా మంది అధికారులను కూడా మనం చూడొచ్చు. ఎవరైతే పసిపిల్లలు ఉన్నారో, అత్యవసర పరిస్థితులు ఎవరైతే ఎమర్జెన్సీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే అనేక బృందాలు వారికి సహాయం చేసే విధంగా అక్కడికి చేరుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక అలానే మంతెన సత్యనారాయణ ఆశ్రమం కూడా నీట మునిగినట్టు మనకి క్లియర్ గా తెలుస్తుంది. ఎందుకంటే మంతెన సత్యనారాయణ ఆశ్రమం అంటే అందరికీ తెలుసు, అక్కడ యోగా చేసేందుకు వందలాది మంది వచ్చి అక్కడ ఉంటూ ఉంటారు. ఇక ఇదే నేపథ్యంలో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మంతెన సత్యనారాయణ ఆశ్రమం కూడా నీట మునిగింది. ఇక ఇదే నేపథ్యంలో అక్కడికి కూడా ఎలక్ట్రిక్ బోట్స్ లాంటివి, పడవలు లాంటివి పంపించి వారిని ఆ పడవల సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చే ఆ ప్రయత్నం అనేది జరుగుతుంది. వందలాది మంది ఆ ఆశ్రమంలో చిక్కుకున్నట్టు ఆ తెలుస్తుంది. ఇక వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో ఇక రెస్క్యూ టీమ్ అయితే ఉంది. ఇక ఇదే నేపథ్యంలో మొత్తం మీద మనం చూసుకుంటే ఆ విజయవాడలో ఆ వరదలు వరదలు ఏ విధంగా వస్తున్నాయో మనం ఒక్కసారి చూడొచ్చు. వాటర్ చూడండి ఎలా పొంగుతుందో. వాళ్ళు బోట్ మీద వెళ్తున్నారు, సురక్షిత ప్రాంతాలకు జనాల్ని తీసుకెళ్లే విధంగా వెళ్తున్న టైంలో ఆ వాటర్ అనేది ఎలా పొంగుతుందో మనకి ఆ క్లియర్ గా చూడొచ్చు. మనం ఇంతకు ముందు చూసాం వాయినాడులో ఎలాంటి వరద ఉధృతి అయితే చూసామో అది మరొక మంది ఈ రోజు విజయవాడలో ఇలాంటి ఆ వర్షం కారణంగా ఈ విధంగా మనం ఆ విజయవాడలో చూస్తున్నాము. ఇక ఎక్కడికక్కడ ట్రైన్స్ స్తంభించిపోయాయి, రైల్వేని ఆ పూర్తిగా ఆ ప్రస్తుతానికి ఆపేసినట్టు మనకు తెలుస్తుంది. బస్సులు కానివ్వండి, వెహికల్స్ కానివ్వండి, ఏవి కూడా ఆ కదిలే పరిస్థితులు లేదు. విజయవాడ బస్ స్టేషన్ అయితే పూర్తిగా నీట మునిగిపోయింది. ఇక రైల్వే స్టేషన్ కూడా ఆ ట్రైన్స్ కూడా ఆల్మోస్ట్ కనీ కనిపించని స్థాయికి వచ్చేసాయి. అంటే మనం అక్కడ విజయవాడ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక మోటార్ వెహికల్స్ అయితే ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితి, అత్యవసర పరిస్థితుల్లో కూడా బయటకు రాలేని పరిస్థితి రోజు విజయవాడలో ఏర్పడింది. ఏదేమైనప్పటికీ కూడా ఆ విజయవాడలో ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఆ బతుకుతున్నారు, బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నారు. ఇక ఎవరైతే ఆ రెస్క్యూ టీం ఉందో వీరంతా కూడా ఆ ప్రజల్ని వరద ఉధృతిలో ఇరుక్కున్న ప్రతి ఆ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించే ప్రయత్నం అయితే జరుగుతుంది. మొత్తం మీద చూసుకుంటే ఆ ఎప్పుడూ చూడని విధంగా ఆ వర్షం, ఆ కుంభవృష్టి వర్షం విజయవాడను ముంచెత్తింది.